కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. బంపర్ మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకుందామని పిఏబిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఏబిఎం సంస్థ అధినేత జిడిడి దివాకర్ తెలిపారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజారిటీతో గెలిపించాలని పిఏబిసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఏబిఎం సంస్థ అధినేత జిడిడి దివాకర్ పిలుపునిచ్చారు. శనివారం కావ్య కృష్ణారెడ్డి దివాకర్ ని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం తాను ఉపవాసం చేస్తున్నానని, దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని, ఆయన విజయం సాధించే వరకు ఉపవాసం కొనసాగుతుందని దివాకర్ తెలిపారు. కావ్యకృష్ణారెడ్డిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కృష్ణారెడ్డి విజయం కోసం పాస్టర్లు ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు Reverend K Murthybabu, J M Franklin, pastors president Yesubabu, pastors convener Padeti Thomas, Ongole Jagan Davidson, reverend Jayapal, advocate Sivaprasad, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దీనికోసం నేనేం చేయాలి? చెయ్యాలా? నా సాధన ఎట్లుంటుందో చూడు.
గారికి కూడి ఉన్న మనందరికీ సదాకాలము తోడుగా ఉండి ఆయన మహిమార్థమై ముందుకు వెళ్ళినట్లుగా కృపను అనుగ్రహించునుగాక.
Thank you, thank you, thank you, thank you, thank you. నీ విజయం ఖాయం, గుర్తుపెట్టుకో. సాధ్యం. నెక్స్ట్ మినిస్టర్ నువ్వేలే మాకు.
సుధీర్ అన్న,
ఇదో
సుధీర్ అన్న.
ఇది పడితే పో, ఇది పడితే పో, పది లక్షలు పడిపోవాలి. పని అన్నప్పుడు నాకు నేను నా శరీరాన్ని నలగొట్టుకొని దేవుని దగ్గర ప్రార్థించి ఉన్నతమైన స్థితి కలిగించి దేవా, ఆర్గనైజేషన్ ఉన్నతమైన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయండి, మంచి స్థితికి తీసుకెళ్ళండి అని నేను కొన్ని కాలం కొంతకాలం అట్లా ఉపవాసం ఉండేవాడు. అడిగేవారు నన్ను అందరూ, అన్న ఎందుకు నువ్వు తగ్గిపోతున్నావు అని. నేను ఉపవాసం ఉండి ఎన్నో సాధించాను. మా బైబిల్లో ఉపవాసం అంటే ఖురాన్లో ఉంది, భగవద్గీతలో కూడా ఉంది. కానీ బైబిల్ ప్రకారంగా ఉపవాసం అంటే అది చిన్న విషయం కాదు. నేను చాలాసార్లు మోకాటి ప్రార్థన చేసేటప్పుడు ఎన్నో అద్భుతాలు నేను నాకు థాట్స్ వచ్చాయి సిక్స్ సెన్స్లో. అట్లాగే అన్న గురించి బాగా ఆలోచించాను.
ఏమని ఆలోచించారంటే, వీరి కోసం నేనేం చేయాలి, మా కమ్యూనిటీ కూడా కాదు, నేనేం చేయాలి. అందుకే అనగా ఒక మాట చెప్పారు, నా అవసరం ఎక్కడ ఉందో, ఏ పల్లెటూరులో ఉందో, ఏ చర్చిలో ఉందో, ఏ విలేజ్లో ఉందో, ఏ డయాస్లో ఉందో నన్ను ఇన్వైట్ చేయి, నేను వస్తాను, వచ్చి అక్కడ నిలబడతా, ప్రతి నీ కష్టంలో నేను ఉంటా అని నేను చెప్పి ఇంటికి వస్తానంటే వద్దనా, నేనే వస్తాను దీనికంటే కాదు నేను వస్తానని చెప్పి మా మా నరసింహ, మోడల్ నరసింహ నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆయన ద్వారా కబురు పంపించాడు. నేను చాలా వెనకలో ఉన్నాడు, చాలా సంతోషం వేసింది. కాబట్టి నేను మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, ఒక్క నిమిషం, నెక్స్ట్ మినిస్టర్ అవ్వాలి, అవుతాడనే నమ్మకం ఎందుకో నాకు సిక్స్ చెప్తుంది. నేను ఈ దినం నుండి మళ్ళీ ఆయన గెలిచి ఆయన అసెంబ్లీలో కూర్చున్నంత వరకు, కూర్చున్న రోజు వరకు ఉపవాసం ఉంటానని మీకు తెలియపరుస్తుంది. ఇంకొకటి ఇంకొకటి నేను నాలుగు గంటలకు, నేను ప్రతిదినం ఐదు గంటలకు లేస్తాను, కానీ సార్ కోసం నాలుగు నాలుగు గంటలకు లేచి ఉపవాసంలో బైబిల్ ఏం రాసిందంటే తలస్నానం చేయాలి, ఫస్ట్ క్లాస్లో రాసింది, లూక్లో రాసింది, జకరయ్యలో రాసింది, మాథ్యూలో కూడా రాసింది. నేను అది ఈరోజు ఉదయం కూడా చదివాను. చదివి ఉదయం నాలుగు గంటలకు తలస్నానం చేసి సార్ కోసం ఒక ఫార్టీ మినిట్స్ ప్రే చేయాలనుకున్నాను మన ఎమ్మెల్యే గారి కోసం. ఎందుకంటే గతంలో ప్రతాప్ రెడ్డి గారిని మేము గెలిపించాము గెలిపించాము ఖచ్చితంగా చెప్పగలను, seventy percent seventy five percent మా వల్ల ఓటింగ్ జరిగింది, అది ఖచ్చితం. ఎమ్మెల్యే గారు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.